మనం ఉప్మా చేస్తున్నాం. అది కూడా కొంచెం కాజు, క్యారెట్ అన్నీ వేసి చేద్దాం. గీతో చేద్దాము, అదే స్పెషాలిటీ అనమాట. ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ గీ తీసుకున్నాను. రవ్వ వేయించేసుకుందాం. ఈ కప్పుతో 2 తీసుకున్నాను అనమాట. ఇది ఆశీర్వాద్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, క్యారెట్, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, పుదీనా కూడా వేద్దాం, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేద్దాము. అందరికీ good morning and hi. Okay, ఇంకొక కప్పు, 2 కప్స్ అన్నాం కదా, 2 కప్స్ తీసుకుంటున్నాం. కొంచెం మంచి స్మెల్ వచ్చేదాకా మనం జస్ట్ ఫ్రై చేసుకుందాం. గీలో ఫ్రై చేస్తే దాని టేస్టే డిఫరెంట్ ఉంటుంది. కొంచెం సాఫ్ట్గా చేసుకుందాం. ఒక్కసారి బాగా వేయించేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకోండి. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఇది మంచి అరోమా వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది రవ్వని బట్టి ఉంటుందండి వాటర్. కొంచెం పాతదైతే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. అదే నార్మల్ది అయితే మీరు ఆల్రెడీ ఒకసారి చేసింటారు కదా, దాన్ని బట్టి మీరు వాటర్ది చూసుకోవాలి. ఓకే, ఇంత వేయించుకున్నాం, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లో వేసుకుందాం.
ఓకే ఫైన్. ఇప్పుడు మళ్ళీ గీ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేస్తాను. గీ ఒకటే వేస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది, అందుగురించి కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. పైనుంచి కావాలంటే మళ్ళీ మనదంతా అయిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ మనము గీ వేసుకోవచ్చు. ఆ రవ్వ అంతా మనం కలిపేసినప్పుడు అది స్మూతీగా బాగుంటుంది అనమాట. స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనము స్టెప్ బై స్టెప్ అన్నీ వేసేసుకుందాం. జీడిపప్పు ఇప్పుడే వెయ్యనండి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. ఫస్ట్ అయితే శనగపప్పు. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మినప్పప్పు అండ్ ఆవాలన్నమాట, కొంచెం జీలకర్ర. ఓకే, ఇది జస్ట్ ఇలా కొంచెం వేగినప్పుడు మనం జీడిపప్పు ఇప్పుడు ఆనియన్స్ అలా వేసుకొని కూడా వేసుకోవచ్చు, మాడకుండా ఉంటాయి. ఇప్పుడు వేసేసి వెంటనే ఆనియన్ వేస్తాం కాబట్టి అంత మాడవన్నమాట. ఇవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇవన్నీ కొంచెం బాగా వేగితేనే, లేకపోతే చేదు వస్తుంది మస్టర్డ్ కానీ ఈ పప్పు. ఇప్పుడైతే వేసేస్తున్నాను, జీడిపప్పు కూడా వేసాను అనమాట. ఇప్పుడు జస్ట్ కొంచెం ఇలా కలర్ రాగానే మనం స్టెప్ బై స్టెప్ అన్నీ వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీ, carrot ఇప్పుడే వేయట్లేదండి. ఫస్ట్ అయితే ఇది కొంచెం వేగాలన్నమాట ఆనియన్స్. ఓకే, ఇప్పుడు కొంచెం లిడ్ పెట్టేద్దాం, కొంచెం తొందరగా అవుతుంది అనమాట. నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఇవన్నీ వేసుకుందాం. పుదీనా వేస్తున్నాను, పుదీనా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఫస్ట్ ఇది కొంచెం ఇలా అవ్వంగానే క్యారెట్ కూడా వేద్దాం. ఎందుకంటే క్యారెట్ కూడా మనము తురుముకోలేదు, చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇది కూడా ఉడకాలి కదా. వేసేసేయండి, మంచి స్మెల్ వస్తుంది. అండ్ పుదీనా కూడా వేసేద్దాం, కరివేపాకు, కొత్తిమీర ఇప్పుడే వేయట్లేమండి, లాస్ట్లో వేద్దాం. టమాటోస్ కూడా కట్ చేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఇది కొంచెం వేగిన తర్వాత మళ్ళీ టమాటోస్ వేసుకుందాము. ఇలా రవ్వ వేయించి పక్కన పెట్టుకుందాం. అన్నీ మెల్ట్ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, మీకు ఆనియన్స్ కొంచెం మంచిగా క్రంచీగా కావాలంటే కొంచెం వేయించుకోవచ్చు. ఇది ఇంకొంచెం వేగిన తర్వాత మీరు టమాటోస్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను 2 టమాటోస్ తీసుకున్నాను అనమాట. అది కూడా స్లిట్స్ లాగా కట్ చేశాను. ఇలా అయితే తొందరగా వేగుతాయని. ఓకే, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఇంకేం చేయకూడదు, జస్ట్ ఇట్లా లిడ్ పెట్టేద్దాం కొద్దిసేపు. ఇవి చాలా యూజ్ అవుతాయండి. ఏదైనా మనం ఇది ఓపెన్ చేస్తాం కదా, మళ్ళీ స్పిల్ అవ్వకుండా కింద కారకుండా అనమాట. ఇలా మనం పెట్టేసుకోవచ్చు. ఇది ఐకియాలో తీసుకున్నా నేను ఈ క్లిప్స్. ఇవి చిన్నవి కూడా వస్తాయి, అన్నీ ఒక ప్యాక్ ఉంటాయండి.
ఇప్పుడు సాల్ట్ ఉప్మా అంతా సరిపడా వేసేసుకోవాలి. మళ్ళీ వేయడానికి కుదరదు కాబట్టి ఒకటేసారి వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను అనమాట, కొంచెం కలర్ గురించి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. చెప్పాను కదా, అది వాటర్ వచ్చేసి మీరు ఆల్రెడీ యూజ్ చేసిన రవ్వ ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. ఒక్కొక్కసారి పాత రవ్వ అయితే మనకి వాటర్ ఎక్కువ పడుతుంది. అలా మీరు ఆల్రెడీ చేసింటారు కాబట్టి 3, 4, నేను ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నాను, ఇది కొంచెం పాతది కాబట్టి. ఓకే, ఇంకొంచెం మసిలితే ఇది అయిపోతుంది అనమాట. రవ్వని బాగా వేయించేసుకున్నాం కదా, ఇలా వేయించి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనవన్నీ అయిపోతే మళ్ళీ మనం as it is time waste చేసుకోకుండా అన్నీ ఎక్కడున్నాయో అక్కడ పెట్టేసుకోవచ్చు. గీ ఒక్కటే ఉంచుతున్నాను, గీ మళ్ళీ వేసుకుందాము, బాగుంటుంది. దీన్ని పొడితో కానీ, నేనైతే మామూలుగా అయితే ఊరగాయతో తింటాను, నాకు నచ్చుతుంది.
ఇంకా మసలాలన్నమాట. ఇంకా బాయిల్ జస్ట్ ఇలా అవుతూ ఉంటే అప్పుడు మనము ఇది వేసేసి కలిపేసేసుకోవచ్చు.
ఎమర్జెన్సీ స్లైసింగ్ వాటి వైపు ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా బ్యాటరీ ఇచ్చారు. ఈ రెండు ఇన్సైడ్ వైపు ఉంటుంది. అంటే బోయింగ్ కంపెనీ ఈ మోడల్ యొక్క డిజైన్ అండ్ సర్టిఫికేషన్ బేస్తో స్టేట్మెంట్ ఏంటంటే.
ఇంకా బాయిలింగ్ రాలేదండి, జస్ట్ వెయిట్ ఫర్ బాయిలింగ్. అది వన్స్ బాయిల్ అయిపోయిన తర్వాత అండ్ ప్లస్ అన్నీ రెడీ పెట్టేసుకుంటే మనకి ఉప్మా చాలా ఈజీ. ఉప్మానే కాదు, ఇప్పుడు టిఫిన్స్ ఏదైనా చేయాలంటే ముందుగానే అన్నీ దానికి సంబంధించినటువన్నీ రెడీగా పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి. చాలా మటుకు ఉప్మాలు మటుకు మామూలుగా అయితే కొంచెం డ్రైగా చేయరు. ఎక్కడ చూసినా నేను చూసిన లైక్ ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్తాం కదా, బయట విజిట్ చేసిన ప్లేస్లో అంతా ఉప్మా అంటే సాఫ్ట్గానే ఉంటుంది. మామూలుగా బాంబే రవ్వ ఉంటుంది కదా, దాంతోటే చేస్తారు, వీట్ రవ్వతో కాదు. మ్యాక్సిమం నేను చూసింది అయితే అదే చూసానండి. సాఫ్ట్గా ఉంటుంది, ఇట్లా లిక్విడ్గా ఉంటుంది అనమాట. నాకు కూడా అదే ఇష్టం యాక్చువల్గా, సాఫ్ట్గా ఇట్లా లిక్విడ్గానే ఇష్టం. దీన్ని మటుకు నేను మామిడికాయ ఊరగాయతో కానీ టమాటో పికిల్తో కానీ పొళ్ళు వేసుకోను, నాకు గొప్పగా నచ్చదు. ఇలా బాయిల్ రావాలన్నమాట. ఇప్పుడు క్యారెట్ అవన్నీ వేసాం కాబట్టి మనము కొంచెం బాగా బాయిల్ అవుతేనే అవి కూడా అన్నీ కుక్ అవుతాయి అన్నమాట. ఒకవేళ పిల్లలకి పెట్టేలాగా ఉంటే కార్న్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు స్లో ఫ్లేమ్లో ఇలా వేసుకుంటూ,
ఏదైనా ఒక
ఎందుకంటే గడ్డ కట్టేస్తుంది అనమాట కలుపుతూ ఉండాలి,
ఒక్కసారి అంటే ఈ మోడల్
అందునుంచి సిమ్లో పెట్టుకోవాలి.
అలాగే బ్యాటరీస్ చాలా సింపుల్ చేస్తారు.
ఒక్కసారి వేసేసుకొని ఇది వచ్చేసి ఒక 4 మెంబర్స్కి సరిపోతుంది ఈజీగా. ఇప్పుడు పైనుంచి కొంచెం గీ వేసుకుందాం. Thank you for watching అండి. ఇప్పుడు గీ వేసాం కదా, ఒక్కసారి మనం బాగా దీన్ని కింద పైన అంతా ఒక్కసారి ఈవెన్గా ఇలా అనేసుకుందాం. జస్ట్ ఇంకొక 2 to 3 మినిట్స్లో మనకి ఉప్మా కూడా రెడీ అయిపోతుంది. పైనుంచి ఇలా కొత్తిమీర వేసేసుకుందాం.
అందరికీ గుడ్ మార్నింగ్. కాఫీ అయిందండి. టీ తాగను, టీ ఈవినింగే తాగుతాను, మార్నింగ్ అయితే కాఫీ తాగుతాను. ఓకే, మన ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేటింగ్ చేసుకుందాం. మా సైడ్ కూడా ఉడతలు వస్తాయండి. నేనైతే కొంచెం కొబ్బరి చిప్పలు పెట్టేస్తాను బయట, అవి చిన్న చిన్నగా తింటాయి అన్నమాట. ఓసారి ఒకవేళ మర్చిపోయాను అనుకోండి, అరుస్తాయి అన్నమాట. అవి ఒక విజిల్ సౌండ్లో అరుస్తాయి కదా ఉడతలు, అలా అరుస్తాయి. కొన్ని వాటర్ కూడా పెడతా నేను. అలాగే బర్డ్స్ కూడా వస్తాయండి, స్పారో కానీ అలా వస్తూ ఉంటాయి. వాటికి కూడా కొన్ని వాటర్ గ్రెయిన్స్ పెడుతూ ఉంటాను అక్కడ. అవి తినేసి వెళ్తూ ఉంటాయి. అంటే ఎవ్వరు లేనప్పుడే వస్తాయి అవి, మళ్ళీ చూసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ప్లేటింగ్ చేద్దాం. ఒక్క 2 సెకండ్స్ ఇలా పెట్టేసి ప్లేటింగ్కి ప్రిపేర్ చేసుకుందాం. ఇలా బౌల్ తీసుకోండి, మీకు కొంచెం మంచిగా కాలుతూ ఉంటుంది. ఇది వెంటనే ఒకవేళ తినడానికి టైం పడుతుందంటే హాట్ కేస్లో తీసేసుకోండి, ఎందుకంటే ఉప్మా చల్లగైతే బాగోదు. ఇలా అన్నమాట. ఇలా ప్లేట్ మిడిల్లో
ఈ మోడల్
కాలుతుంది, చాలా జారుతుంది. ఇదిగోండి ఇలా అన్నమాట. ఇప్పుడు ఇక్కడ సైడ్ పొడి వేసుకోవచ్చు. నేనైతే సరే మీ గురించి పొడి కూడా వేసి చూపిస్తాను. దీనికి కాంబినేషన్ అయితే పప్పులది చిట్ల పొడి ఉంటుంది. కొంతమంది పల్లీల పొడి కూడా లైక్ చేస్తారు, కొంతమంది పెరుగు కూడా వేసుకుంటారు. నేనైతే టమాటో అండ్ మామిడికాయ కూడా వేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరన్నా ఇలా పికిల్స్ తినే వాళ్ళైతే జస్ట్ ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. లేదు అంటే పొళ్ళు వేసుకోవచ్చు.
అంటే జరిగిన 5 నెలల తర్వాత మార్చి 10th, 2019లో ఇందులో ఇప్పుడు ఏమైందంటే ఈ మోడల్ కూడా 3.5 కోట్ల క్యాష్ పోయింది. అండ్ 150 కోట్లు వచ్చింది. అండ్ దీని తర్వాత మార్చి 13, 2019లో ఈ మోడల్ కూడా
ఇది వచ్చేసి
అంటే డిసెంబర్ 2017 కూడా బాగా దీనివల్ల
టమాటో పికిల్ అన్నమాట. ఇది వచ్చేసి మ్యాంగో.
అండ్ దాదాపు
చూడండి కలర్. ఇవన్నీ కాకుండా
అంటే
ఇది అన్నమాట, ఇది పప్పుల పొడి.
ఈ వెరిఫికేషన్ వల్ల గోల్డ్ పడాల్సి వస్తుంది. అండ్ అందులో చాలా మంది అడుగుతున్నారు, నేను స్టేట్గా ఉంటుంది. అండ్ చాలా మంది చాలా ట్రై చేస్తారు. అయినా సరే ఇప్పటికీ చాలా
ఇందులో కొంతమంది ఇలా పెట్టుకొని ఘీ కూడా వేసుకుంటారు, మనం కూడా వేసుకోవచ్చు అన్నమాట.
అందుకే అంటున్నాను,
ఇలా మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయొచ్చండి. నేను 3 వెరైటీస్ వేసి చూపించాను. ఓకే, హాయ్ హాయ్ అందరికీ hi hi and good morning. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లైవ్లో ఇంకా నేను వెరైటీగా చేసి చూపిస్తాను. అండ్ ప్లస్ నేను ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా అవి కూడా పోస్ట్ చేస్తాను, మీకు కూడా యూస్ కావచ్చు. ఎక్కడికైనా నేను మొన్నే చీరాల వెళ్ళామన్నమాట, రిసార్ట్ బాగుంది అన్నవరం నుంచి.
ఇదిగోండి ఇలా. Okay friends, see you in the next video. Sharu's Kitchen like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కూడా నచ్చితే ఎలా ఉందో ఈ స్టైల్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో సబ్స్క్రిప్షన్ మటుకు డెఫినెట్గా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ఇట్లాగే నేను టిప్స్ కూడా ఇస్తూ ఉంటాను, యూజ్ అవుతాయి. ఓకే, మరి Sharu's Kitchen సైన్ ఆఫ్ చేస్తుంది. బాయ్. ఇప్పుడు ఇది హాట్ కేస్లో కూడా తీసేసుకుందాం, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది. ఏది ఉంటే అది, స్టీల్ are plastic ఏదైనా సరే. ఈ క్వాంటిటీ వచ్చేసి 4 to 5 members దాకా సరిపోతుంది, ఎందుకంటే పిల్లలు అంతగా ఏమీ తినరు. కానీ మీకు ఆప్షనల్ లేక నేనైతే షుగర్ కూడా యాడ్ చేసుకుంటానండి, బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దండి, ఎందుకంటే మీరు లైక్ చేసేది నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇలా క్లోజ్ చేయండి, రెడీ అన్నమాట. అలాగే తినే వరకు హాట్గా ఉంటుంది ఒక 1.5 అవర్ దాకా. కాబట్టి ఎవరైనా మిస్ అయితే కూడా దీంట్లో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే, నేనైతే మరి ఈ వేడి వేడి ఉప్మా ఎంజాయ్ చేస్తాను. Okay friends, see you in the next video. Bye bye.